Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఉదయాన్నే అందరూ కూడా కాఫీ తాగుతూ ఉంటారు. ఇంతలో సేఠ్జీ అయితే ఇంటికైతే వస్తుంటాడు. సేఠ్ని చూసిన సుభాష్, ఇదేంటి వీడికి 2 రోజులు టైం ఇచ్చాను కదా, ఇప్పుడు వస్తున్నాడు అని చెప్పి సుభాష్ చాలా కోపంతో సేట్ వైపు చూస్తుంటాడు. ఇక సేట్ లోపలికి వస్తూ వస్తూ నమస్కారం సార్ అని అందరికీ నమస్కారాలు చేస్తుంటే రుద్రాణి రాహుల్ కూడా, ఏంటి రాహుల్ వీణ్ణి నువ్వే పిలిపించావా అని అనడంతో, లేదు మమ్మీ నేనేం పిలవలేదు, కానీ వీడేంటి 2 రోజులు టైం ఇస్తే ఆగకుండా మళ్ళీ ఈరోజు వచ్చాడు, వీడు మనం చెప్పకపోయినా వాడి పనివాడు బాగానే చేస్తున్నాడు, వావ్ సూపర్ అని చెప్పి ఇద్దరు కూడా ఐఫైలు కొట్టుకుని తెగ సంబరపడిపోతుంటారు. ఇక సుభాష్ అయితే కోపంగా, ఏంటయ్యా 2 రోజులు టైం చెప్పాను కదా, 2 రోజుల తర్వాత నిన్ను రమ్మంటే మళ్ళీ వెంటనే ఈరోజు వచ్చావేంటి అని అడగడంతో, సార్ క్షమించండి సార్, మీతో కొంచెం మాట్లాడాలి అని అనడంతో వెంటనే రుద్రని కంగారు పడుతూ, ఏంట్రా వీడు సుభాష్ అన్నతో ఏం మాట్లాడతాడు, కొంప తీసి ఆ ఆస్తి పత్రాల్ని మనమే ఇచ్చామని నిజాన్ని బయట పెడతాడా ఏంటి అని అడగడంతో, అదేం లేదు మమ్మీ, కొంచెం ఎంతో కొంత డబ్బు సర్దమని వచ్చుంటాడు, అది డైరెక్ట్గా అడగలేక మొహమాట పడుతున్నట్టున్నాడు, ఉండు నేను మేనేజ్ చేస్తాను అని చెప్పి, ఏంటి సెటు ఏంటి మా మామయ్యతో ఏం మాట్లాడతావు, ఏదన్నా ఉంటే నాతో చెప్పు నేను మాట్లాడతాను అని అంటుంటే, చూడండి రాహుల్ గారు నేను సుభాష్ గారితోనే మాట్లాడతాను అని అంటుంటే ఇంతలో స్వప్న పైనుంచి కిందకి దిగుతూ వస్తుంది. స్వప్నని చూసి కాస్త కంగారు పడుతూ, అమ్మా నువ్వు సాక్షాత్తు ఆ మహంకాళి అమ్మవారి భక్తురాలివి, నిన్ను మోసం చేసినందుకు నీ మీద అబండాలు వేసినందుకు ఆ తల్లి నన్ను నా మీద కోపంతో రగిలిపోతుంది. ఇదిగో అమ్మా, ఇదిగో నీ ఆస్తి పత్రాలు, ఇవి స్వప్న గారు తెచ్చి నాకు ఇవ్వలేదు, ఇదిగో ఈ రాహులే తీసుకొచ్చి ఇచ్చాడు, పైగా నా దగ్గర ₹1 కోటి తీసుకున్నాడు, వీటిని తీసుకెళ్లేటప్పుడు ఆ కోటితో ఇంకొక 25 లక్షలు ఇంట్రెస్ట్గా నీకు వస్తుంది, హ్యాపీగా ఎంజాయ్ చేసుకో, లేకపోతే ఆస్తి నీదవుతుందని ఈ రాహుల్ నన్ను నమ్మించాడు అని చెప్పి ఇక ఆ సెట్ రాహుల్ రుద్రనీల బండారం మొత్తం బయట పెడతాడు. ఇంకా వెంటనే స్వప్న కూడా, అవును అవును అంకుల్, వీళ్ళిద్దరూ కలిసి చేసిన నాటకమే, ఇందులో రాహుల్ ఒక్కడిదే లేదు పాత్ర అని అంటుంటే వెంటనే రుద్రాణి కంగారు పడుతూ, ఇదేంట్రా ఇలా ముంచేశాడు ఈ సేట్, ఇప్పుడు నన్ను కూడా నీతో పాటు దొంగని చేసి ఇలా ఇంటి మధ్యలో నుంచో పెడుతున్నారు. నీ పెళ్ళం నన్ను ఇంకాసేపు ఉంటే నా చెంప కూడా పగల కొట్టేటట్టుంది. ఏ స్వప్న, రాహుల్ తప్పు చేశాడంటే ఒప్పుకుంటాను, అంతేగాని ఏం తెలియని నన్ను కూడా ఈ దొంగతనంలోకి లాగమాకు అని అంటుంటే, ఆపుతావా ఆపు, రాత్రా ఇష్టం వచ్చినట్టు తాగి తందనాడి ఏం వాగుతున్నావో కూడా తెలియకుండా నోటికి వచ్చినట్టు వాగావు, నాకు మీ గురించి తెలిసే మొత్తం రికార్డ్ చేశాను అని చెప్పి తన మొబైల్లో తీసిన వీడియోని ఇంట్లో అందరికీ చూపిస్తారు. ఒక్కసారిగా ఆ వీడియో చూసిన అపర్ణ, ఛీ సిగ్గులేదా రుద్రాణి, ఇంత వయసు వచ్చింది, కొడుకుతో పాటు కూర్చుని ఇలా తాగటానికి నీకు సిగ్గనిపించట్లేదా? కొడుకు తప్పు చేస్తే మందలించాల్సిన నువ్వు వాడితో కూర్చుని మందు తాగుతున్నావా అని చెప్పి ఇంట్లో అందరూ కూడా తలా ఒక్క మాట రుద్రాణిని అంటూ ఉంటారు. ఇక రుద్రాణి అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తల కిందకు దించుకుంటుంది. రాహుల్ అయితే, లేదు నేనేం చేయలేదు, కావాలని ఈ స్వప్న ఈ సేట్కి డబ్బులిచ్చి నా మీదకి ఉసుగొలిపింది అని అంటుంటే, చాలా బాగుంది సారు, మీరు డబ్బు కోసం నీ భార్యని నా దగ్గర ఇరికించడం కోసం నువ్వు చేసిన నాటకాలని మళ్ళీ పరమ భక్తురాల్ని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అంటుంటే, ఇక రుద్రాణి అయితే ఏంటి వీడు మాట్లాడితే భక్తురాలని చెప్పి స్వప్నని తెగ పొగిడేస్తున్నాడు, అసలు ఏమై ఉంటుంది అని చెప్పి రుద్రాణి అలానే నోరు వెళ్ళపెట్టుకుని చూస్తుంటే, ఇక స్వప్న రుద్రాణి దగ్గరికి వెళ్ళి నైట్ కనకం అలాగే స్వప్న చేసిన నాటకాన్ని రుద్రానికి కళ్ళతోనే చెప్తుంది. ఒక్కసారిగా రుద్రాణి, అమ్మ నా దొంగ నా కోడలా, నువ్వు నాకంటే నాలుగాకులు ఎక్కువే చదివావని నాకు తెలిసే, కానీ ఇంత త్వరగా మమ్మల్ని పట్టేసుకుంటావని అస్సలు ఊహించలేదు. ఛ, చెప్తా చెప్తా దొరక్కపోవు కదా అని అంటుంటే స్వప్న, నేను తప్పు చేస్తేనే కదా మీకు దొరికేది అని ఇద్దరు కూడా కొద్దిసేపు కళ్ళతోనే సైగ చేసుకుంటారు. ఇక సుభాష్ అయితే రాహుల్కి చీవాట్లు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆ పత్రాలు తీసుకుని. ఇక సేట్ అయితే, హలో రాహుల్ సార్, నా 1 కోటి రూపాయల 25 లక్షలు ఇస్తే వెళ్ళిపోతాను అని అంటుంటే, ఇక వెంటనే రాహుల్, ఏంటి నీ దగ్గర తీసుకుంది కోటి రూపాయలే కదా, మళ్ళీ 25 లక్షలేంటి అని అంటుంటే పక్క నుంచి స్వప్న, నువ్వేగా కోటి రూపాయలు ఎక్కువ వస్తుందని, కోటి రూపాయలకి 25 లక్షలు ఎక్కువ వస్తుందని ఎరవేసి మరి నాతో దొంగ సంతకాలు పెట్టుకెళ్ళి డబ్బు తెచ్చుకున్నావు, ఇవ్వు, తల్లి కొడుకులిద్దరూ ఆ 25 లక్షలు ఇవ్వండి అని చెప్పి స్వప్న అయితే ఇక అతనితో, చూడు సేటు, ఈరోజు 25 లక్షలు ఇచ్చే తీరాలి, నీకు నేను ఫుల్ సపోర్ట్ అని చెప్పడంతో ఇక రుద్రాని ఏమీ చెయ్యలేక కోటి రూపాయలతో పాటు 25 లక్షల్ని కూడా తీసుకొచ్చి సేటుకైతే ఇస్తుంది. ఇంకా రుద్రాని రాహుల్ చేసిన దానికి ఇంట్లో అందరూ కూడా తలా ఒక్క మాట అంటారు. ఇక ఇక్కడ చూస్తే కావ్య హడావుడిగా రెడీ అవుతూ ఉంటుంది. కావ్యని చూసిన రాజ్, ఏంటి మేడం గారు పొద్దు పొద్దున్నే ఎక్కడికో రెడీ అయ్యారు, ఆఫీస్కైతే కాదని అర్థమవుతుంది, కానీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడగడంతో, ఇంకెక్కడికి వెళ్తాను, మీ గుట్టు రట్టు చేయడానికి వెళ్తున్నాను అని చెప్పడంతో, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అడగడంతో, మరి ఏంటండి ఎక్కడికి వెళ్తాను, మీకు ఎలా పర్సనల్ పనులు ఉంటాయో నాకు కూడా అలానే ఉంటాయి, అప్పుని కలవడానికి వెళ్తున్నాను అని చెప్పడంతో, ఇదేంటి అప్పు గోల, నిన్నటి నుంచి అప్పు అప్పు అని జపం చేస్తున్నావు అని అంటుంటే, అవును మరి నిన్న 199 రూపాయలు రీఛార్జ్ చేయించింది కదా, మరి ఆ రీఛార్జ్ డబ్బులు ఇవ్వాలిగా తనకి, ఇదిగో ఆ డబ్బులు ఇద్దామని వెళ్తున్నాను అని అంటుంటే, ఏంటి కామెడీనా, 199 రూపాయల కోసం అప్పుని కలవడానికి వెళ్తున్నావా, ఇది ఎవరైనా చెవులో పూలు పెట్టుకునే వాళ్ళుంటే చెప్పు, నాకు కాదు అని అనడంతో, ఎందుకు మీరు పెట్టుకోండి, మీకే చెప్తాను, మీరు కూడా అలాగే నాకు చెప్తున్నారు కదా నా చెవులో పువ్వులు పెట్టి మరి అని ఇక కావ్య రాజ్కి మాటకి మాట సమాధానం చెప్తుంది. ఇక రాజైతే, తల్లి నీకు నమస్కారం, నువ్వెక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళు, మధ్యలో నన్ను లాగమాకు అని అంటూ ఉంటే ఇంతలో బాబు గట్టిగా ఏడుస్తాడు. అదిగోండి మీ కొడుకు పిలుస్తున్నాడు, వెళ్ళండి, ముందు వాణ్ణి ఎలా ఆడించాలో వాణ్ణి ఎలా నిద్రపుచ్చాలో అది తెలుసుకోండి అని అనుకుని కావ్య అక్కడి నుంచి బయటికైతే వస్తుంది. ఇక ఇందిరాదేవి గుమ్మం దగ్గర, అమ్మ కావ్య ఈరోజు ఖచ్చితంగా నిజమేంటో బయటపడుతుంది, ఇక రాజ్ నువ్వు సంతోషంగా ఉండొచ్చు అని ఇందిరాదేవి అంటుంటే, ఇక ఇందిరాదేవి మాటలకి కావ్య, అమ్మమ్మ గారు అది జరగని పని, నిజమేంటో తెలుస్తుంది కానీ ఆయనతో సంతోషంగా ఉండడం అనేది అది ఎప్పటికి జరుగుతుందో నాకే తెలియటం లేదు అని అంటుంటే, ఇదిగో ఈ మొద్దు మాటలే వద్దు, ముందు ఆ బాబు గురించి వివరాలు తెలుసుకో, తరువాత ఆటోమేటిక్గా రాజ్ ఎలా నీ గుప్పెట్లోకి రావాలో అని అంటుంటే, వద్దు బామ్మగారు వద్దు, ఇంతకుముందు ఇలాగే మా బావని తీసుకొచ్చి చివరికి ఆయన చంకన ఒక బిడ్డనెత్తుకుని వచ్చేలాగా చేశారు. మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఐడియా అస్సలు చెప్పద్దు, నేను ఇలానే ఉంటాను. ఆయనకి ఎప్పుడు నా మీద ప్రేమ పుడితే అప్పుడే అప్పుడే ఆయన మనసులో ఉన్న ప్రేమని నాతో చెప్తారు. అంతవరకు ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి. మర్చిపోయాను, నా కోసం అప్పు అక్కడ వెయిట్ చేస్తుంటుంది ఇంట్లో అత్తయ్య అని అంటుంటే, నువ్వు వెళ్ళు, ఇంట్లో ఎవరు అడిగినా నేను సమాధానం చెప్తాను అని చెప్పి ఇక కావ్యని పంపిస్తుంది. కావ్య ఇక కార్ తీసుకుని హడావుడిగా అప్పు పెట్టిన అడ్రస్కి బయలుదేరుతుంది. అప్పు ఇక కావ్యకి ఫోన్ చేసి, అక్క ఏంటక్క నువ్వింకా రాలేదు, ఇక్కడ నేను నీకోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను, మా వాళ్ళు కూడా వచ్చేశారు అని అంటుంటే, ఏంటే నిన్నటి మా వాళ్ళు మా వాళ్ళు అంటున్నావు, అసలు ఎవరిని తీసుకొస్తున్నావు, అసలు ఏమైంది అని అడగడంతో, ఇక్కడికి వస్తే నీకే తెలుస్తుంది, నువ్వే మా వాళ్ళని చూసి షాక్ అయిపోతావు అని చెప్పి ఇక అప్పు కావ్యతో చెప్తుంది. ఇంకా కావ్య అక్కడికి వెళ్ళేసరికి అప్పు అలాగే ఇక ఒక ఇద్దరు పోలీస్ యూనిఫామ్లో కనిపిస్తారు. వాళ్ళని చూసిన కావ్య కంగారుగా కారులో నుంచి దిగి, ఏయ్ అప్పు ఏం చేస్తున్నావే, పోలీసులు ఎందుకు తీసుకొచ్చావు, పైగా ఏదో పెద్ద మంచి పని చేసినట్టుగా ఇక్కడికి వస్తే చూస్తావు చూస్తావు అని అన్నది ఇదేనా? ఇది ఎవ్వరికి తెలియకూడదని చెప్పాను కదే, నువ్వెందుకే పోలీసుల్ని తీసుకొచ్చావు అని అనడంతో, అయ్యో అక్క నువ్వేం కంగారు పడకు, వాళ్ళేమీ నిజమైన పోలీసులు కాదు, వాళ్ళు సరిగా చూడు, ఒకడు మన బంటిగాడు, ఇంకొకడు మన రమేష్ గాడు, నువ్వు సరిగా వాళ్ళని చూడలేదు అని అంటుంటే ఇంతలో బంటి, అక్క నేనక్క, ఈ గెటప్లో నేను చాలా బాగున్నాను కదా, అచ్చం పోలీస్లాగే ఉన్నాను కదా అని చెప్పి ఇక బంతి అయితే కావ్యతో అంటుంటే, సరే సరే నువ్వు ఇలాగే చేసి వాడి దగ్గర దొరికిపోవద్దు, నిజంగానే పోలీసులాగానే యాక్ట్ చేయాలి ఓకేనా అని చెప్పి కావ్య చెప్తుంటే, అక్క నువ్వు ఎవరిని ముందుంచుకొని వాళ్ళని యాక్ట్ చేయమంటున్నావా, అసలు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చింది ఎవరో నీకు తెలీదా, ఇది ఈ అప్పు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చింది అని చెప్పి ఇక అప్పు అంటుంటే, సరే సరే పద లోపలికి అని చెప్పి ఇక కావ్య అలాగే అప్పు ఇంకా వాళ్ళతో పాటు వచ్చిన పోలీస్ యూనిఫామ్లో వచ్చిన ఇద్దరు లోపలికైతే వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి అతను సోఫాలో కూర్చుని పేపర్ చదువుకుంటూ ఉంటాడు. అతన్ని చూసిన కావ్య హలో ఎక్స్క్యూజ్ మీ అని పిలవడంతో వెంటనే పేపర్ తీసి అతను వాళ్ళని చూస్తాడు. వాళ్ళని చూసిన అతను ఒక్కసారిగా షాక్ అయిపోయి పైకి లేస్తాడు. ఎవరండి మీరు? ఎవరు కావాలి? అయినా ఇలా పోలీసులతో వచ్చారేంటి అని అడగడంతో, చూడు మేమేం అడిగినా సరే తెలిస్తే తెలుసని చెప్పు, తెలియకపోతే తెలీదు అని చెప్పు. అంతకు మించి ఎక్కువ మాట్లాడితే చూసావుగా నీకు ఏం జరుగుతుందో ఐడియా వచ్చే ఉంటుంది అని అంటుంటే, చూడండి మేడం, మీకు ఎవరు కావాలో ఏంటో మీరు రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నారు. ఇది ఒక హాస్టల్, హాస్టల్ పట్టుకొని ఇక్కడికి వచ్చి మీరు మమ్మల్ని బెదిరిస్తున్నారు అని అంటుంటే, చూడు మేము వచ్చింది నీకోసమే, నీతో పనుండే వచ్చాం అని అడగడంతో, మేడం నాతో పనుండా? నేనేమి తప్పు చేయలేదే, అసలు ఇంతకు ముందు ఎన్నడూ మిమ్మల్ని చూడలేదే, ఇంతకీ ఎవరు మీరు అని చెప్పి అతను కావ్యని పట్టుకుని అడగడంతో ఇక కావ్య నీకు రాజ్ సార్ తెలుసుగా అని అనడంతో ఒక్కసారిగా అతను కంగారు పడుతూ, ఇదేంటి రాజ్ సార్కి చెప్పాను కదా ఈ 10 లక్షలతో లాస్ట్ అని, ఇక ఎప్పుడు డబ్బులు అడగనని, మళ్ళీ రాజ్ సార్ ఇలా పోలీసులతో ఇంటికి పంపించారేంటి అని వెంటనే ఫోన్ తీయబోతుంటే, ఆగాగు, ఎందుకు కంగారు పడుతున్నావు, ముందు అక్క అడిగిన దానికి సమాధానం చెప్పు అని అప్పు వెంటనే అతని చేతిలో ఫోన్ లాక్కొని పక్కన పెడుతుంది. మేడం మీరెవరో నాకు తెలీదు, మీరు రాజ్ సార్ని అడుగుతున్నారు. రాజ్ సారు పెద్ద బిజినెస్ మ్యాను, అది అందరికీ తెలుసు. కొత్తగా మీరు రాజ్ సార్ గురించి అడుగుతుంటే అని అనడంతో, నేను బిజినెస్ మ్యాన్ రాజ్ గురించే మాట్లాడుతున్నాను, కానీ అతను ఒక బిజినెస్ మ్యాన్గా కాదు, నీకు ఇంకొకలాగా తెలుసని నాకు తెలుసు అని అంటుంటే, మేడం అవును మేడం, మా ట్రస్ట్కి ఆయన చాలా డబ్బులు డొనేట్ చేస్తారు, అట్లాంటి వ్యక్తిని ఎలా మర్చిపోతాననుకుంటున్నారు అని అంటుంటే, ఏయ్ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, నీకు ముందే చెప్పాను, నువ్వు తెలిస్తే తెలుసని తెలియకపోతే తెలీదని చెప్పమన్నాను, అంతేగాని ఈ ఎగస్ట్రా వాగుడు వాగద్దని చెప్పాను. రాజ్ సార్ తెలుసా లేదా అని అడిగాను, తెలుసు అని ఒక్క మాటే నువ్వు చెప్పాలి. అయినా రాజ్ సార్ దగ్గర నిన్న 10 లక్షలు ఎందుకు తీసుకున్నావు అని అడగడంతో వెంటనే అతను, మేడం మీరు పొరపాటు పడుతున్నారు మేడం, మీకు చెప్పాను కదా, ఆయన ఈ ఈ ఈ ఆశ్రమానికి డబ్బుని డొనేట్ చేశారు, అందుకే వెళ్ళి సార్ దగ్గర డబ్బు తీసుకున్నాను. ఆయన మనసు చాలా పెద్దది, అందుకే 10 లక్షలు ఇచ్చారు అని అంటుంటే, చాలా ఆపుతావా నీ నాటకాలు, నాకంతా తెలుసు, నువ్వాయన్ని బ్లాక్మెయిల్ చేసి ఆ 10 లక్షలు తీసుకున్నావు. ఆయన నీకు డబ్బిచ్చే ముందు కొట్టి మరీ వార్నింగ్ ఇచ్చారు. చెప్తావా లేకపోతే మా వాళ్ళతో నీకు నిజం ఎలా చెప్పాలో నేర్పియమంటావా అని అనడంతో, మేడం నిజం మేడం, అదే నిజం అని అంటుంటే ఇక అప్పు ముందుకు వెళ్ళి అతన్ని లాగొక్కటి పీకుతుంది. వెంటనే అతను, మేడం ఏంటి మేడం ఇది అని అంటుంటే, అవును నీకు ఇలా చెప్తే అప్పుడు ఎలా చెప్పాలో అర్థమవుతుందని చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చా అంతే, తర్వాత ఫుల్గా మీల్స్ ఇస్తా, నువ్వేం కంగారు పడకు, నిజం చెప్తావా లేకపోతే మా వాళ్ళని చూసుకోమంటావా అని అంటుంటే ఇక అతను వెంటనే భయపడుతూ, వద్దొద్దు ప్లీజ్ మేడం, రాజ్ సార్కి ఆల్రెడీ చెప్పాను ఆ 10 లక్షలతో ఇక డబ్బే అడగనని, మళ్ళీ మీరు ఇలా వచ్చి పోలీసులతో నన్ను ఇలా భయపెడుతుంటే ఎలా మేడం, ఇంకెప్పుడు రాజ్ సార్ని డబ్బులు అడగను, ఇక ఆ విషయం గురించి మర్చిపోతాను అని అనడంతో, ఏ విషయం గురించి మర్చిపోతావు, అసలు నువ్వు ఏ విషయం దాచిపెడుతున్నావు చెప్తావా లేదా అని అడగడంతో, అది మేడం అది అది అని అంటుంటే, చూడు నేను ఆ రాజు సార్ వాళ్ళ వైఫ్ని, అసలు ఆ బాబుకి ఆయనకి సంబంధం ఏమిటి, అసలు బాబుని ఆయన ఎందుకు తల్లి దగ్గర నుంచి తీసుకొచ్చారు, అసలు ఆ బాబు తల్లి ఎక్కడుంది, నీకంతా తెలుసు, నువ్విప్పుడు నిజం చెప్పకపోతే అని ఇక కావ్య ముందడుగు వేస్తుంటే, మేడం చెప్తాను, అంతా చెప్తాను, రాజ్ సార్ తీసుకువచ్చిన బాబు ఎవరో కాదు, మీ ఇంట్లో రుద్రాణి గారు ఉన్నారు కదా, వాళ్ళ కూతురికి పుట్టిన బాబే ఆ బాబు. ఆ బాబు ఆవిడ యూఎస్లో చదువుకుంటుంది, తనెందుకు ఇక్కడికి వస్తుంది అని అనడంతో, మేడం తను చదువుతో పాటు ఉద్యోగం కూడా చేసేది, మీకు అది కూడా తెలుసు కదా అని అంటుంటే, చేసేది అయితే తనెందుకు మీ హాస్టల్లో ఉంటుంది, అయినా నువ్వు తప్పించుకోవడానికి ఇది కొత్త కదా అని అంటుంటే, లేదు మేడం లేదు, మీకు నిజమే చెప్తున్నాను, తను అమెరికాలోనే చదువుకునేది. కాకపోతే రీసెంట్గానే తను ఇండియా వచ్చింది. కానీ ఇండియా వచ్చినట్టు మీ ఇంట్లో ఎవ్వరికీ తెలీదు, కేవలం నాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే నా హాస్టల్లోనే తను ఉండేది కాబట్టి. పైగా తను దుగ్గిరాల వారింటి ఆడపిల్లని, తనని చాలా బాగా చూసుకునేవాళ్ళం. కొద్ది రోజుల క్రితం మా దూర బంధువు ఒక అతనుతో కలిసి తను చాలా క్లోజ్గా మాట్లాడడం చూసి, ఏంటమ్మా ఇది, నువ్వు దుగ్గిరాల వారింటమ్మాయివి, ఇలా వాళ్ళ ఇంట్లో కాకుండా హాస్టల్లో ఎందుకు అని అడిగితే, నేను చదువుకోవడానికి నా జాబ్కి డిస్టర్బ్ అవుతుందని చెప్పావు. కానీ ఇలా ఒక అబ్బాయిని రూమ్కి తీసుకొచ్చి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని తనని నిలదీశాను. అలాగే వాడికి కూడా వార్నింగ్ ఇచ్చాను. కానీ అనుకోకుండా ఒకరోజు సడన్గా వాళ్ళిద్దరూ కారులో వస్తుండగా చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో అతను స్పాట్లో చనిపోయాడు. తినికి మతి స్థిమితం సరిగా లేదు. అదే టైంలో డాక్టర్ ఇంకొక విషయం చెప్పారు, తను ప్రెగ్నెంట్ అని. ఆ కడుపులో పెరుగుతున్న బిడ్డ 5 నెలలు వచ్చేసింది, ఇప్పుడు అబార్షన్ చేయడానికి కూడా వీల్లేదని డాక్టర్ చెప్పడంతో ఒక్కసారిగా మేము షాక్ అయిపోయాం. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఇష్టపడ్డారని, ప్రేమించుకుంటున్నారని తెలుసు, కానీ ఇలా తొందరపడ్డారని తెలీదు. మా వాడు చనిపోయాడు, ఇక ఆ బిడ్డ వద్దు అని అనుకునే లోపే తను మతి స్థిమితం లేకుండా అయిపోయింది. అలాగే ఆ బిడ్డ తన కడుపులో ఉన్న సంగతి మాత్రమే తనకి గుర్తుంది. నా బాబుని ఏం చేసినా ఊరుకొనని పదే పదే గట్టి గట్టిగా అరిచేది. ఇక లాభం లేదని ఈ విషయాన్ని రాజ్ సార్కి చెప్పాను. నిజం తెలుసుకున్న రాజ్ సార్ చాలా కుమిలిపోయారు. ఇక తనని నన్నే జాగ్రత్తగా చూసుకోమని మా హాస్టల్లోనే విడిచిపెట్టారు. ఇక తనని దగ్గరుండి మరి ట్రీట్మెంట్ చేయిస్తూ జాగ్రత్తగా చూసుకున్నాము. తను రాజ్ సార్ తీసుకొచ్చిన బాబుకి జన్మనిచ్చింది. అలా బిడ్డకి జన్మనిచ్చి తను కోమాలోకి వెళ్ళిపోయింది. ఇక ఆ విషయం ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా నన్ను మెయింటైన్ చేయమన్నారు. అలాగే బాబుని కూడా చూసుకోమన్నారు. బాబుని చూసుకోవడానికి ఒక ఆయా వచ్చేది. తన ప్రవర్తన బాబు విషయంలో అస్సలు బాగుండేది కాదు. అదంతా చూసిన రాజ్ సార్ ఫైనల్గా ఆ బాబుని తనే తీసుకువెళ్ళాలి అని నిర్ణయించుకుని ఫిబ్రవరి 18న వచ్చి ఆ బాబుని తీసుకుని ఇక తనతో పాటు తన ఇంటికి తీసుకెళ్లారు. ఆ విషయం గురించి రాజ్ సార్ని డబ్బులు అవసరం ఉండి ఒక 2-3 సార్లు బ్లాక్మెయిల్ చేసి డబ్బు తీసుకున్నాను. కానీ నేను చేసింది తప్పని నాకు తెలిసిన నా అవసరం అట్లాంటిది.
ఇంతకు మించి ఇక అని అంటుంటే ఇంతకీ రేఖ ఎక్కడ ఉంది అని అడగడంతో మేడం బాబుని తీసుకెళ్ళినప్పుడే తనని కూడా హాస్టల్ నుంచి సార్ వాళ్ళ ఎవరో ఫ్రెండ్ అట ఆ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. అంతా తన్ని అక్కడే చూసుకుంటున్నారు. నాకు ఆ హాస్పిటల్ అడ్రస్ అది పెద్దగా తెలీదు అని చెప్పడంతో ఇక నిజం చెప్పినందుకు thanks, కానీ ఇలా నేనొచ్చి ఆ బాబు గురించి ఎంక్వైరీ చేసిన విషయం రాజ్ సార్కి చెప్తే నీకు అంటే లేదు మేడం లేదు, రాజ్ సార్కి నేను నిజం చెప్పను, నేను అసలు మీరెవరో కూడా నాకు తెలీదు అని చెప్పి అతనిక కావ్యతో చెప్తాడు. ఇక కావ్య చాలా బాధగా బయటికి వస్తుంది. ఏంటప్పు అసలు ఏం జరుగుతుంది, నాకేం అర్థం కావట్లేదు. రేఖ గురించి నిజాన్ని ఎందుకు దాచిపెట్టారు? పైగా రేఖ ఆ బిడ్డను కన్న సంగతి ఎందుకు ఎవరికి చెప్పట్లేదు? ఏంటక్క ఏం మాట్లాడవేంటి అని అప్పు మాట్లాడుతుంటే ఎలా చెప్తారు అప్పు, పెళ్ళి కాకుండా ఒక ఆడపిల్ల తల్లయింది, ఒక బిడ్డకి జన్మనిచ్చింది, పైగా మతి స్థిమితం లేకుండా కోమాలో పడి ఉంది అన్న సంగతి ఎవరన్నా ఎలా చెప్తారు? అలా చెప్తే మా కుటుంబ గౌరవ మర్యాదలు ఏం కావాలి అని చెప్పి ఇక కావ్య చాలా బాధతో కన్నీళ్లు తుడుచుకొని అక్కడి నుంచి ఇంటికైతే బయలుదేరుతుంది. ఇంటికి వెళ్ళిన కావ్య నిజాన్ని రాజ్ని నిలదీస్తుందా? అలాగే రాజ్ గురించి నిజాన్ని అందరి ముందు బయట పెడుతుందా? ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు